తీయండి, తీయండి, పరవళ్ళు తొక్కుతున్నట్టు తీయండి గంగమ్మ.
గురు, గురు, ఏ గురు.
సెల్ తీసే, సెల్ తీసే.
మాది పలాస మున్సిపాలిటీ, 6వ వార్డు అంతర్కోట సార్ మాది. మాకు నీరు లేక చాలా ఇబ్బందులు పడి, నాకు 2 ఎకరాల పొలం ఉంది. నేను కౌలుకు చేస్తున్న ఒక 8 ఎకరాలు. నేను కౌలు రైతుని నేను. అలాగని నీరు లేక నానా ఇబ్బందులు పడిపోయి, పంటలు లేక రాత్రింబవళ్ళు ఇంజిన్లు వేసి ఏవో నీళ్ళు ఎలాగో కొద్దో గొప్పో కొద్ది పండించాం, తిండికి తగ్గట్టు అయ్యాయి. నీరు ఈ సారం వస్తుంది, మాకు చాలా ఆనందం. శిరీషమ్మ గారి నాయకత్వంలో మాకు నీరు వచ్చింది, చాలా ఆనందంగా ఉన్నది మాకు. ఈ సారం చక్కగా పండుతుంది, సస్యశ్యామలంగా ఉంటుందని మేము భగవంతుడికి, చంద్రబాబుకి పాదాభివందనం చేస్తామని మొక్కుతున్నాం.
ఈరోజు రైతుల ముఖాలు చూస్తుంటే చాలా సంతోషంగా, ప్రతి అసలైన పండుగ అనేది ఈ రోజే అనిపిస్తుంది. ఈ ఖరీఫ్ సీజన్లో గత 5 సంవత్సరాల్లో ఇంతటి వాటర్ ఎవ్వరు కూడా ఈ 5 సంవత్సరాలు చూడలేదు. నిజంగా చెప్పాలంటే ఇక్కడ మన రాష్ట్రానికి ఒక మినిస్టర్ అయ్యుండి కనీసం వ్యవసాయ భూమి పట్ల ఎటువంటి అవగాహన లేదు. ఇక్కడ రైతులు గత 4-5 సంవత్సరాలు పెట్టి ఎంత ఆవేదన చెందారో అది మాకు తెలుసు. జనసేన పార్టీ తరపున మేము ప్రతి ఒక్క విలేజ్ని కూడా మేము పర్యటించాం ఈ 5 సంవత్సరాలు కూడా. ప్రతి ఒక్కరి ఆవేదన కూడా వాటర్ కోసం. అలాంటిది ఈరోజు గవర్నమెంట్ ఫామ్ అయ్యి నెల రోజులు కాకముందే ఈరోజు ఈ వాటర్ తెచ్చామంటే దానికి ముఖ్య కారణం శిరీషమ్మ, అలాగే డాక్టర్ దుర్గారావు గారు సమన్వయకర్త, వీళ్ళిద్దరు కూడా కష్టపడి ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చారు. కాబట్టి ఈ యొక్క శుభ సంతోషంతో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది ఒక జన సైనికుడిగా. Thank you.
Palasa నియోజకవర్గ రైతులు వంశధార ఎడమ నీరు లేదా కాలువ గట్టు అనేది మర్చిపోవడం జరిగింది. దానికి కారకులు ఎవరంటే మాజీ మంత్రి కొండలరాజు, అప్పలరాజు. ఈరోజు అచ్చెన్నాయుడు గారు మంత్రి పదవి బాధ్యతలు చేపట్టిన వెంటనే మొట్టమొదట ఆయన ఇంటికి కూడా వెళ్లకుండా, కార్యాలయానికి కూడా వెళ్లకుండా పలాస దగ్గర ఉన్నటువంటి టెక్కలిపట్నం వంశధార ఎడమ కాలువ దగ్గరకు వచ్చి ఈ 56 కిలోమీటర్లు కూడా ముందు పూడిక తీయించి దీనికి నీరు విడిచిపెట్టి గతసారి ఏదైతే ఈ పనికిమాలిన అసమర్థుడు అప్పలరాజు ఆయన మీద ఆరోపణలు పెట్టాడో, పనికిమాలిన అసత్య ఆరోపణలు, లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల నీరు రాదని, లిఫ్ట్ ఇరిగేషన్ అటు పెట్టింది వీళ్ళ కోసం కాదు, మిగిలిన జలాలకు పెట్టిన లిఫ్ట్ ఇరిగేషన్ తప్ప మన జలాలు ఏమన్నాయో దాన్ని వినియోగించుకోవడం కాదు. కాబట్టి ఆయన సమర్థుడైన రైతు కుటుంబంలో పుట్టాడు కాబట్టి ఆయన ఈవేళ జూలై 5వ తారీఖు మన ఈ వంశధార పుట్టిన తర్వాత ఇప్పటి వరకు ఈ 20 సంవత్సరాలు ఎప్పుడు కూడా జూలై 5కి నీరు రాలేదు. ఈరోజు నీరు అందించడానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అచ్చెన్నాయుడు గారికి తెలియజేసుకుంటున్నాను. దీనికి